Morning everyone, my name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలన్న దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్, 15 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను. 21 ఛాలెంజెస్ అనేవి న్యూట్రిషన్ వాడిన తర్వాత నేను తీసుకోవడం అనేది జరిగిందండి. ఈరోజు న్యూట్రిషన్ వాడుతున్నాను కాబట్టి నేను మీ ముందు ఈరోజు ఇలా మాట్లాడగలుగుతున్నాను. Because of ఆ రెండు గ్లాసులే నా జీవితాన్ని మార్చాయి. ఒకటి ఎఫ్రెష్, రెండు షేక్ సప్లిమెంట్. ఓకేనండి. సో ఈ రోజు నా రిజల్ట్ ఎందుకు నేను షేర్ చేస్తున్నానంటే, రోజు నా గ్రూప్లో కొత్త వాళ్ళు అనేవాళ్ళు యాడ్ అవుతూ ఉంటారు. నేను ఎవరో వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్పవలసిన అవసరం అనేది వస్తుంది. నేను 2010 నుంచి ఈ రోజు వరకు న్యూట్రిషన్ లేకపోతే నేను లేను, వాడుతున్నాను సీనియర్ కోచ్ని. అలాగే నేను సింగపూర్, బ్యాంకాక్, మలేషియా చాలా కంట్రీలు వెళ్ళి నేను ట్రైనింగ్ అయ్యి రావడం అనేది జరిగింది. ఇదంతా రావడానికి కారణం ఏంటంటే మోర్ దెన్ పీపుల్స్కి హెల్ప్ చేశాను. నేను బిఫోర్ స్కూల్ టీచర్నండి. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కష్టపడితే నా ఇన్కమ్ ఒక 5000 వచ్చేది. ఓకే, నా ప్రోడక్ట్ అనేది ఒక 10,000 అబోవ్ అయ్యేది. సో మరి నాకు ప్రోడక్ట్ అనేది కావాలి. ఓకే, ఉమ్మడి ఫ్యామిలీ, ఎన్నో ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా మధ్యతరగతిలో ఉండేటప్పుడు. సో మరి ప్రోడక్ట్ కావాలంటే నేనేం చేశాను, మీరు చాలా అనుకుంటారు రోజు షేక్ అవుతుంది మేడం, మేడంకి ఏమి బాగా సంపాదిస్తుందని మీరు అనుకుంటారు. కానీ ఆ రెండు గ్లాసుల కోసం నేను ఎంతో కష్టపడ్డానండి. సో నేను స్కూల్ టీచర్గా ఉంటూనే ఒక 100 రూపాయలు ఛార్జ్ పెట్టుకొని స్కూల్ పేరెంట్స్ ఇంటికి వెళ్ళి వాళ్ళకి చెప్పటం, వీళ్ళకి చెప్పటం, చాలామందికి చెప్పడం జరిగింది. ఎందుకంటే నాకు మంచి రిజల్ట్ వచ్చింది, మీరు వాడండి మంచిగా ఉంటుంది. ఆ రెండు ముక్కలే తెలుసు నాకు, అంతకుమించి ఏం తెలియదండి. సో అవే చెప్పాను. అలా చాలామందికి చెప్పంగానే ఎవరు వచ్చారు, ఒక నెల తర్వాత, 2 నెలల తర్వాత, ఒక 6 నెలల తర్వాత ఒక కస్టమర్ వచ్చారు. ఒక మేడము 18 కేజీలు వెయిట్ లాస్ అయ్యింది. ఆమె ద్వారాగా అనేక మంది 10, 20, 30, 50 ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం అనేది జరిగింది. నేను సింపుల్గా మాటల్లో చెప్తున్నానండి, కానీ చేతుల్లో అయితే చాలా కష్టం ఉంటుంది. ఓకే, ఆ విధంగా నాకు ప్రోడక్ట్ రావడం అనేది జరిగింది. మీరు ఎవరికి చెప్పరు, ఒక హెల్త్ క్యాంప్ అరేంజ్ చేయరు, అమ్మో ఇంత కాస్ట్ అంటారు. మరి ఎలా మీకు ప్రోడక్ట్ కావాలి అనిపిస్తుంది, డబ్బులు చూస్తే లేవు. మరి ఎవరికైనా ఇన్వైట్ చేయండి అంటే చేయరు, జూమ్ క్లాస్కి రండి అంటే రారు. మరి మీకు ఎలా ప్రోడక్ట్ కావాలి, మీ ఆరోగ్యం ఎలా కుదురుపడుతుంది చెప్పండి. సో ఇవన్నీ చేస్తేనే యూస్ వేర్ టాక్. ముందు ఫస్ట్ మనం ప్రోడక్ట్ యూజ్ చేసి మనల్ని ప్రూఫ్ చేసుకోవాలి. ప్రోడక్ట్ యూజ్ చేస్తేనే కదా ఎవరికైనా హార్ట్ఫుల్గా చెప్పగలం. ఇది మార్కెట్ కాదండి, డబ్బాలు అమ్ముకునే బిజినెస్ ఏం కాదు. అలాగే ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఇది తాగేసేయండి, ఇది వాడేసేయండి అని చెప్పేది కాదు.
ఓకే, మనం ప్రోడక్ట్ యూజ్ చేసి మనం ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది మనం వాడాలి. నేను 30 ప్రోడక్ట్స్ వాడతాను. ఎందుకు వాడతాను? నేను ప్రోడక్ట్ లవర్ని, ప్రోడక్ట్ని ఎంజాయ్ చేస్తున్నాను. ఓకే, అలా ఎంజాయ్ చేయాలంటే నాకు బీరువాలో నగలుంటే ఇష్టం ఉండదు, కానీ ప్రోడక్ట్ ఉంటే చాలా ఇష్టపడతాను, ఆనందపడుతూ ఉంటాను. సో ఎందుకంటే మనం చూడండి, చాలామంది నా లైఫ్లో ఒక 3000 మందికి ఆరోగ్యాన్ని ఇచ్చి ఉంటాను. డాక్టర్స్ ఉన్నారు, పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, చాలా పెద్ద పెద్ద కేటగిరీలో ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఒకే బ్లెస్సింగ్స్ ఇస్తారు నాకు. ఏ కన్న తల్లి బిడ్డవో, నీ వల్ల నాకు మంచి ఆరోగ్యం వచ్చిందమ్మా అంటారు. ఆ బ్లెస్సింగ్స్ ఎంత బాగుంటాయండి కదండి. సో మీరు ప్రోడక్ట్ యూజ్ చేసి అనేక మందిని జూమ్లో ఇన్వైట్ చేయండి. చేసిన తర్వాత మీ ఇంటి దగ్గర ఒక 20-30 పీపుల్స్ని అరేంజ్ చేసి హెల్త్ క్యాంప్కి ఇన్వైట్ చేశారనుకోండి, నేను రావటానికి సిద్ధంగా ఉన్నాను. మీరు జూమ్ క్లాస్కి రారు, ప్రోడక్ట్ స్టార్ట్ చేయరు. మేడం ఇంతమంది ఉన్నారు వచ్చేయండి అంటే ఎలా వచ్చేస్తాను నేను చెప్పండి? అక్కడ మీ రిజల్ట్ షేర్ చేయాలా? మీరు ప్రోడక్ట్ వాడితేనే కదా ఆ కూర్చున్న 30 మందికైనా చెప్పడానికి అవుతుంది. ఓకే, నిన్న చాలా కాల్స్ ఇవే వచ్చాయండి. యాక్చువల్గా ఏంటంటే మెసేజ్లు కూడా పెట్టారు, మేడం చాలామంది ఉన్నారు, మీరు మా దగ్గరికి వస్తారా, హెల్త్ క్యాంపులు పెడతారా అని అడుగుతున్నారు. మరి ఫస్ట్ మీరు జూమ్ క్లాస్కి 7 డేస్ రండి, ప్రోడక్ట్ స్టార్ట్ చేయండి. కనీసం 2 kgs అయినా తగ్గాలి, లేకపోతే హెల్త్ రిజల్ట్స్ ఏవైనా వాళ్ళకి చెప్పాలి కదా. నేను రోజు డైలీ నన్ను యూట్యూబ్లో చూస్తారు కాబట్టి ఓకే, కానీ అక్కడ ప్రోడక్ట్ వాడే రిజల్ట్స్ చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇది మార్కెట్ కాదు, బిజినెస్ కాదు. ఫస్ట్ నువ్వు ప్రోడక్ట్ యూజ్ చేస్తేనే తర్వాత నీ నుండి చాలామంది వస్తారు. తర్వాత అప్పుడు నీకు ఎంత కావాలో ఇన్కమ్ అనేది అంత వస్తుంది. నువ్వు ప్రోడక్ట్ యూజ్ చేయకుండా రండి రండి అంటే ఎలా అవుతుంది? రావడానికి అవ్వదు. ఓకే, అర్థమవుతుందండి ఇది అందరికీ. ఎందుకంటే ఒక 20 కాల్స్ వచ్చి ఉంటాయి నిన్న, మెసేజ్లు కూడా చేశారు రండి అని. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసిన పని. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? మనం ప్రోడక్ట్ వాడకుండా ఎదుటి వాళ్ళకి చెప్పే అర్హత అయితే లేదు. ఓకే, మీరు జూమ్ క్లాస్కి వచ్చి ఒక చిన్న పిల్లలు చూడండి, మనం చిన్నప్పుడు ఎలా రాసుకున్నాం అలా రాసుకోవడమే, మనకు అన్నీ తెలిసినవే. అయినా మనం ప్రతిదీ పాయింట్ వారీగా మనం చెప్పే స్పీకర్ ఎందుకు మన కోసం అంత టైం ఇస్తున్నారు చెప్పండి? ప్రతిరోజు జూమ్ క్లాస్కి మేము అమౌంట్ కడుతున్నాం, మీరు కట్టట్లేదు కదా. మరి రోజు ఎందుకు ఆమె క్లబ్ వదులుకొని ఒక్కొక్క స్పీకర్ వాళ్ళ క్లబ్బు వేరే వేరే కోచెస్ అప్ చెప్పుకొని మన కోసం కూర్చొని ఎందుకు క్లాసెస్ చెప్తున్నారు? ఓకే, వాళ్ళకి పని లేక. ఒక డాక్టర్ వచ్చి మనకు అన్నీ చెప్తారా, నువ్వు ఇది తిను అది తినని? ఒక కోచే అన్నీ చెప్తూ ఉంటుంది, నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా తింటే బాగుంటావు, మంచిగా బాగుంటావు, ఆరోగ్యంగా ఉంటావు అని. ఒక హెర్బల్ లైఫ్లోనే అలాగా కోచ్ గైడెన్స్లో చేస్తున్నారండి. ఏ అదర్ దాంట్లో అయితే నేను చూడలేదు ఇప్పటి వరకును. కోచ్ లేకపోతే మనం లేం. ఈరోజు కోచ్ ఉన్నారు కాబట్టి నేనున్నాను, నేనున్నాను కాబట్టి మీరున్నారు.
ఓకే, రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ మనం వెళ్ళిపోవాలండి ప్రతి విషయంలోని. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా? ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ టాపిక్తో మీ ముందుకు వచ్చానని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఓకే, లేదంటే కాల్ చేయండి. Thank you, bye bye, see you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లింక్ షేర్ చేయండి అనేక మందికి. Thank you.